హనుమంతుడు, సత్యభామ, గరుడ, సుదర్శన చక్రం ఈ ముగ్గురి గర్వాన్ని హనుమాన్ ఎలా అణిచివేశాడో మీకు తెలుసా? ఒకసారి గరుడ శ్రీకృష్ణుడితో ఈ సృష్టిలో నాకన్నా వేగంగా వెళ్లే ప్రాణి ఉందా అని అడుగుతాడు. అది విన్న సుదర్శన చక్రం ఈ లోకంలో నాకన్నా శక్తివంతమైన ఆయుధం ఉందా అని అడిగింది. ఇదంతా విన్న సత్యభామ, ఇవన్నీ కాదు కన్నయ్య, త్రేతాయుగంలో మీ భార్య సీత కదా, నేను సీత కన్నా అందంగా ఉన్నాను కదా అని అంటుంది. వీళ్ళందరి మాటలు విన్న శ్రీకృష్ణుడు వీళ్లకున్న గర్వాన్నంతటినీ అణిచివేయాలి అని, గరుడా నువ్వు ఈ ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఒకరు ధ్యానం చేస్తూ ఉంటారు, అతనితో నీ కోసం సీతారాములు ద్వారకలో ఎదురు చూస్తున్నారని చెప్పమని పంపుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు సుదర్శన చక్రంతో ద్వారం దగ్గర నిలబడుకొని లోపలికి ఎవ్వరిని రానివ్వకు అని చెప్పి సత్యభామతో నీవు సీతాదేవిలాగా తయారు అవ్వు అని చెబుతాడు. కృష్ణుడు చెప్పిన ఆ ప్రదేశంలో హనుమంతుడు ఉంటాడు. ఎప్పుడైతే సీతారాములు నీ కోసం ద్వారకలో ఎదురు చూస్తున్నారు అని గరుడ చెబుతాడో కళ్ళు మూసి తెరిచే లోపు హనుమాన్ సరి వేగంగా కృష్ణుడి ముందు నిలబడుకుని హత్తుకుంటాడు. కృష్ణుడు నవ్వుతూ ద్వారం